బంగారం షాపుల వాళ్ళు ఎలా మోసాలు చేస్తారు? గోల్డ్లో ఉన్న మోసం ఇంకే బిజినెస్లో అయినా ఉందా అంటే లేదు. నిజానికి మోసం అనే పదానికి వీళ్ళు సెట్ అవుతారు. ఎక్కువ మంది బంగారం షాపులలో అందరూ లెక్కల ప్రకారం అమ్మినా కానీ ఎందుకు మరి కొనుగోలుదారులు మోసపోతున్నారంటే ప్రధాన కారణం ఆ బంగారం అమ్మే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కెమికల్. ఆ కెమికల్ల బంగారాన్ని రెండుసార్లు ముంచి తెలిసిందంటే అది ఆ బంగారంలో ఉన్న కొంత భాగాన్ని కరిగించి తీసేసుకుంటుంది. తీసేసుకున్న తర్వాత తూకం వేస్తారు. తూకం వేసి ఆ తూకాన్ని తక్కువ చూపిస్తారు. ఇంత కరిగిపోయింది మీ శరీరం మీదనే అని చెప్తారు. ముఖ్యంగా గోల్డ్ షాపుల వాళ్ళు బతికేదే ఈ కెమికల్ యూజ్ చేసి మన దగ్గర ఉన్న తరుగు బంగారం పేరిట. అంటే ఒక తులం బంగారం చేస్తే, అంటే పది గ్రాముల బంగారాన్ని చేస్తే అక్షరాల నాలుగు నుంచి ఆరు వేలు ఏడు వేలు లాభం పొందడం. అంటే పది గ్రాముల బంగారం ఒక అవసలాయన మన చేతికి ఇచ్చిండంటే ఖచ్చితంగా మనకు చేతికి వచ్చేది రొక్కంగా కేవలం తొమ్మిది గ్రాములు మాత్రమే. ఒక గ్రాము ఆడు మింగేసిండని అర్థం. ఇట్లా చాలా జరుగుతుంది. మార్కెట్ మొత్తం ఈ విధంగానే ఉంది. బంగారాన్ని మోసం చేయడానికి ఈ వీళ్ళు కంకణం కట్టుకున్నారనే విషయం మీ అందరికీ తెలుసు. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చిందంటే తప్పకుండా బంగారాలు తూకం వేస్తారు, చేస్తారు. ఒంటి మీదనే కరిగిపోయిందని చెప్పి మళ్ళీ మనం ఈరోజు తయారు చేసిన వస్తువును రేపో ఎల్లుండో అదే అవసలాయన దగ్గర తీసుకపోతే ఖచ్చితంగా అల్ల తరుగు పేరిట పెద్ద ఎత్తున తరిగేసి మోసం చేసి చాలా లుక్సాన్ చూపిస్తాడు. మోసం చేసుకుంటూ బతకడమే వీళ్ళ ఒక్క ఆనవాయితీ. మళ్ళీ డిజైనింగ్ ఛార్జ్ అని, శ్రమకు ఛార్జ్ అని సపరేట్గా ఛార్జ్ చేస్తారు. అంటే ఒక్క గ్రాము బంగారాన్ని చేసినందుకు అక్షరాల ఈ రోజుకున్న రేట్ల ప్రకారం అందులో ఉన్న ఒక గ్రాము తీసేయగా మళ్ళీ ఈ డిజైనింగ్ చేసిన పని పనికి ఇచ్చే ఖరీదు వెయ్యి రూపాయలు తీసుకుంటారు, మిగతాది ఎక్కువ. అంటే ఈ రోజులల్లో ఒక్క బంగారం షాప్ల లాభం పొందితే ఖచ్చితంగా పది నుంచి పదకొండు వేలు లాభం పొందే విధంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే లక్ష ఇరవై రెండు వేల రూపాయలకు తులం బంగారంగా ఈరోజు మార్కెట్లో ఉంది. ఇంత దారుణాలు, ఇంత పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతున్నాయి అనే విషయాన్ని మీరందరూ గుర్తించాలి. మోసపోవద్దు. అది లలిత జ్యువెలరీ కావచ్చు, కళ్యాణ్ జ్యువెలరీ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఏ జ్యువెలరీ వ్యవస్థ అయినా కానీ వాళ్ళ షాపులు, బంగారం షాపులు నడుస్తున్నాయంటే వాళ్ళు చేసే మోసాలే అనే అర్థం.